ఈరోజు మీకు చూపించబోయే ఈ రెసిపీ వచ్చేసి సమ్మర్లో చల్లచల్లగా చేసుకొని తాగే రెసిపీ అండి. అదే ఆంపన్న రసం. ఈ ఆంపన్న రసాన్ని మనము నెల వరకు కూడా మనం నిల్వ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా కచ్చి మామిడికాయలని ఈ విధంగా ఒక కిలో వరకు నేను తీసుకున్నాను. ఇలా తొక్క తీసేసి దాని కండంతా కూడా బాగా కట్ చేసేసి పిక్కను తీసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మామిడి ముక్కలని ఒక గిన్నెలో వేసుకొని దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒక ఐదు నిమిషాల వరకు కొద్దిగా ఉడకనివ్వండి. ఈ విధంగా కొద్దిగా మెత్తబడ్డ తర్వాత తీసేసి ఒక ప్యాన్ పెట్టి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ లేదంటే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలాగ కొద్దిగా దూరగా వేయించుకోండి. ఆ తర్వాత ప్లేట్లోకి తీసేసేయండి. అలాగే టూ స్పూన్స్ సోంపును తీసుకోండి, నాలుగు ఇలాచీలని, అలాగే కొద్దిగా నల్లుప్పుని వేసుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇవన్నీ మిక్సీ పట్టేసి పొడిగా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఉడకబెట్టిన మామిడికాయ ఉంది కదండి, దాన్ని మిక్సీలో వేసేటప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న ముక్క అల్లంని వేసుకొని ఈ విధంగా మనము పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ని పెట్టి హాఫ్ కేజీ అంతా మిశ్రి తీసుకోవాలి. ఈ మిశ్రిని కొద్దిగా కరగనివ్వండి. ఇలాగ కరిగేటప్పుడు కొంచెం కలుపుతూ మనం చేసి పెట్టిన ఈ మామిడి పేస్ట్ ఉంది కదండి, మామిడి రసాన్ని ఈ మిశ్రీలో వేసేసేయండి. ఇప్పుడు వీటిని ఒక పదిహేను నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. దగ్గరకు వచ్చే వరకు పాకం అంతా కూడా మిశ్రి పాకం అలాగే మామిడికాయ రసాన్ని వేసి మనం పదిహేను నిమిషాల వరకు మనము ఉడకనిస్తాం కాబట్టి ఇది దగ్గరగా అవుతుంది. సో ఇలాగ దగ్గర పడ్డప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్న సోంపు, జీలకర్రని వేసేసుకోవాలి. ఈ విధంగా రంగు వచ్చినప్పుడు మనకి ఆంపన్న రసం రెడీ అవుతున్నట్టు మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఈ పొడిని కలిపేసుకున్నాం కదండి. ఈ పొడి వేసిన తర్వాత ఒక స్పూన్ నల్ల మిరియాల పొడిని కూడా కలిపేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఒక స్పూన్ ఉప్పుని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇంకా ఇలాగా ఇంకొంచెం రంగు మారినప్పుడు ఎగ్జాక్ట్గా మనకి ఆంపన్న రసం రెడీ అయినట్టే. ఈ ఆంపన్న రసాన్ని చల్లగైన తర్వాత ఒక టైట్ బాటిల్లో వేసి మీరు వన్ మంత్ వరకు నిల్వగా ఉంచుకోవచ్చు. ఎవరు వచ్చినా మన ఇంటికి ఇలాగా మనము ఐస్ బ్లాక్స్ వేసి ఈ ఆంపన్న రసాన్ని కొద్దిగా వేసుకొని స్ప్రైట్తో సర్వ్ చేయండి, లేదంటే చల్ల నీళ్ళతో కూడా కలిపి ఇవ్వచ్చు. సో ఈ ఆంపన్న రసాన్ని మీరు చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు పిల్లలు అడిగినా కానీ, మన ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ, లేదా మనం తాగాలన్నా చల్ల చల్లగా ఈ ఆంపన్న రసాన్ని తాగొచ్చు. ఈ ఆంపన్న రసము అనేది ఎండాకాలము చలవనిస్తుంది. సో చలవ కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు ఈ ఆంపన్న రసం తాగొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపించండి. Thank you for watching my videos.